హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Challapalli handlooms నుంచి
ప్యూర్ pattu sarees, మోహనధరణి పట్టు, తేజస్విని పట్టు శారీస్ చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వరకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు mangalagiri pattu sarees, cotton sarees, పట్టు లెహెంగాస్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, ఇవే కాకుండా మంచి మంచి హ్యాండ్లూమ్ pattu sarees అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే లభిస్తాయి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి గుంటూరు విజయవాడ సర్వీస్ రోడ్లోనే ఉంటుందండి. ఊర్లోకి కూడా వెళ్ళే పని లేదు, చాలా ఈజీగా అయితే ఉంటుంది అడ్రస్. అడ్రస్ని డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా యాడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని ఒకసారి విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Challapalli handlooms మంగళగిరిలో ప్యూర్ పట్టుబై పట్టు, పొడుగు పేకలో పోగు పొహణింపులో తేజస్విని పట్టు చీరలు. స్పెషల్గా మనం మంగళగిరిలో తయారు చేసుకున్న చీరలు చాలా గ్రాండ్గా ఉండే వెరైటీస్, ప్యూర్ ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసినవి. పొడుగు పేక నిలువు అడ్డం కూడా పట్టుబై పట్టు వస్తుంది. వేరే చోట ఉండవు ఈ చీరలు. తేజస్విని పట్టు చీరలు చాలా వరకు మన దగ్గర ఊర్లో దొరికే చీరలు ఉండవండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటుంది, ఒరిజినల్ పట్టు చీరలు ఉంటాయి. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ స్పెషల్గా ఉండే శారీస్ ఇస్తూ ఉంటాం. మనం హోల్సేల్ షాపులకు సప్లై చేస్తాం కాబట్టి మన దగ్గర అన్ని మోడల్స్ ఉంటా ఉంటాయి. థర్టీన్ థౌజండ్ పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ చీర ధర. ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్లో పట్టు పట్టు పురుగు దారం నుంచి తీసిన తేజస్విని పట్టు చీరలు, లేటెస్ట్ వెరైటీస్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. మోహనధరణి పట్టు, తేజస్విని పట్టు, ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యార్న్ కాదు, మంగళగిరి చీరలాగా కాదు ఇవి. ఈ మంగళగిరిలో తయారు చేసుకున్నాం మనం సొంతంగా. పట్టుపై పట్టు వస్తుంది, ప్యూర్ పట్టు చీర, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. డాలర్ బుట్ట, light colour, ash colour, red కలర్ది పళ్ళు బ్లౌజ్.
ఇంత డిఫరెంట్గా చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఇవి, లేటెస్ట్గా ఉంటాయి. మోహనధరణి పట్టు, తేజస్విని పట్టు చీరలు, లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, చూపిస్తున్నాను చూడండి. ఇవి డబుల్ బార్డర్స్ వస్తాయి ఇట్లా కొన్ని చీరలు. దీనికి కాంట్రాస్ట్ కలర్స్ కూడా మీకున్న పట్టు చీర లాంటి చీరలాగా కలవు, అంత గ్రాండ్గా వస్తాయి. ఇలా క్లాసీ కలర్స్ లాగా చాలా గ్రాండ్గా ఉంటాయి. లేటెస్ట్గా ఉండే మోడల్స్. ఈ బుటాస్ కూడా మనం సొంతంగా తయారు చేసుకుని డిజైన్ చేయించినవి. మామూలుగా ఉండే బుటాల్లా కాకుండా ఇట్లా డిజైన్ బుటాల్లాగా వస్తుంది. దీనికి వర్క్ చేస్తారు. మళ్ళీ చీర నేసిన తర్వాత బుటాలు చేసి పట్టుది మీనా వర్క్ అని అంటారు, పాత రోజుల వాళ్ళకైతే తెలుస్తుంది మీనా వర్క్. అట్లా చేసింది అది. చాలా గ్రాండ్గా ఉంటాయి కలర్స్, కాంబినేషన్స్, లేటెస్ట్గా ఉండే మోడల్స్. ఇప్పుడు ఫ్యాషన్ డిజైనర్స్ పీచ్ కలర్, కొత్త కలర్ ఇది, చాలా గ్రాండ్గా ఉంటుంది. రంగు ఉంటుంది అనిపిస్తుంది, కానీ ఇలా కాంబినేషన్ ఉన్న చీర ఉండదు మీకు. ఇలా వస్తే దీనికి సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది చూడండి. సిల్వర్ జరీ, గోల్డ్ జరీ బుట్టా వస్తుంది. కొంగుకి పళ్ళుకి వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు గోల్డ్ జరీతో చేస్తారు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఇవన్నీ కూడా Challapalli handlooms మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేయించుకున్న పట్టు బై పట్టు తేజస్విని పట్టు చీరలు, పద్నాలుగు వేల రూపాయల ధర. స్పెషల్. ఎంత గ్రాండ్గా ఉండే మోడల్స్ అంటే అంత గ్రాండ్గా, ఒరిజినల్ కంచి పట్టు చీరకి ఈక్వల్గానే ఉంటాయి. మనకి మగ్గాలు పెట్టాం కదా కంచిలో, కంచిపట్టు చీరలు వనమాలి బ్రాండ్, అక్కడ నుంచి కొన్ని డిజైన్స్ మనం తెచ్చుకున్నాం. మనం మగ్గాలకి ఇక్కడ మంగళగిరి నుంచి కొంతమందిని పంపించి చేయించాం. ఇది కాపర్ జరీ, బచ్చల పండు రంగు, చంద్రకాంత కలరు, దానికి స్నఫ్ కలర్ది బార్డర్ కాంట్రాస్ట్. మన మంగళగిరి నిజాం బార్డర్ ఇది చూడండి, మనం సొంతంగా తయారు చేసింది. కంచిపట్టు చీరలు కూడా వనమాలి బ్రాండ్కి ఈ బార్డర్స్ వస్తాయి. అవి పాతిక వేలు ముప్పై వేలు అలా ఉంటాయి. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇది మంగళగిరి నేత, మనం ఇక్కడ మంగళగిరిలో తయారు చేసుకున్న చీర. ఈ చీర ధర థర్టీన్ థౌజండ్, పదమూడు వేల రూపాయలే. ఈ చీరల స్పెషల్ ఏంటంటే ఎవరు కట్టుకున్నా అందంగా ఉంటాయి, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటాయి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే బరువు తక్కువలో ఇవ్వాలి అమ్మకి చీర, లేటెస్ట్గా అనిపించాలని. ఇది ట్వెల్వ్ థౌజండ్ రూపీసు. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త designer saris, sketch work, fire play design. ఇది పళ్ళు బ్లౌజ్ డిజైనర్ ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు, దానికి ప్లెయిన్ కలర్దే బ్లౌజ్ ఇట్లాగా కాపర్ సల్ఫేట్ కలరు కాంట్రాస్ట్. ఇంత బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయో చూడండి. ఇవి డబల్ నేత, ఇక్కడ చూడండి తెలుస్తుంది క్లియర్గా. పోగులు చూసారా ఎంత మంచిగా వస్తుందో. ఇది మనం తయారు చేసుకున్నది హ్యాండ్లూమ్స్లో ప్యూరు పట్టు బై పట్టు చీర. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. హ్యాండ్లూమ్స్లో మనం ఇలా తయారు చేస్తూ ఉంటాం కొత్త కొత్త మోడల్స్, కలర్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, గ్రాండ్గా ఉంటాయి డిజైనర్ శారీస్.
రాయల్ బ్లూ కలర్కి పెసర కలర్ది అరిటాకు పచ్చ రంగులో ఉంటుంది. దీంట్లో డబల్ కలర్స్ ఇక్కడ తెలుస్తుంది చూడండి. కలరు పెసర కలరు ఎల్లో కలర్ మిక్స్ చేసింది, పళ్ళు బ్లౌజ్ కలర్ వస్తుంది. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. చీరలు హుందాగా ఉంటాయి. మీరు ఫంక్షన్స్లో ఇట్లాంటి చీరలు కట్టుకోండి, బరువు తక్కువ ఉంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్గా ఉండే డిజైన్స్. లక్ష బుట్ట కాపర్ జరీతో బుట్ట వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కలర్ ఇట్లా వస్తుంది. రత్నావళి కలర్, రాణి పింక్ శారీ. కలర్స్ పోవటము పాడైపోవటం అట్లా ఉండవు. డ్రై వాష్ చేసుకోవాలి ప్రతి చీర. వర్క్ చేయించుకోవచ్చు బ్లౌజులకి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, డిఫరెంట్గా ఉండే వెరైటీస్, చాలా కొత్త కొత్త డిజైనర్ శారీస్. తేజస్విని పట్టు చీరలు, Challapalli handlooms మంగళగిరిలో ఉండే ఈ వేరే చోట ఎక్కడ దొరకవు ఈ చీరలు. స్టోర్లో కానీ వేరే షాపుల్లో కానీ చూడాలంటే ఉండవు. ఇక్కడ మనకు వచ్చిన అమ్మల కోసమే, మా దేవతలకి ఇవ్వాలని చెప్పి మేము తయారు చేసిన చీరలు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. కలర్ కాంబినేషను తేజస్విని పట్టు చీరలు ఇవి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కలర్ మ్యాగ్నెట్ కలరు, మ్యాగ్నెట్ కలర్కి వైలెట్ కలర్ది పళ్ళు బ్లౌజ్తో వస్తుంది. ఇంత డిఫరెంట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు కొత్తగా అనిపించాలి. ఆ ఫంక్షన్స్లో కానీ ఎక్కడ కానీ మీరు వెళ్ళినప్పుడు అందరూ కట్టుకున్న చీర లాంటివి ఉండకూడదు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో కట్టుకున్న దేవత వేరుగా కనపడాలి. Fourteen thousand rupees. Borders అలాగా కొంగులు, నెమలి బొమ్మలు, కంచి బోర్డర్లు కాకుండా ఇట్లా తయారు చేయించాం. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే ఏ కలర్కి ఆ కలరే చాలా స్పెషల్గా మనము డైయింగ్ చేయించుకొని పట్టుని అలా తయారు చేయించాం. ఇంత లైట్ వెయిట్ ఉంటుంది, పట్టు పరిమళం తెలుస్తుంది చీరలో, అంత గ్రాండ్గా ఉంటుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. లక్స్ గ్రీన్ కలర్కి ఎల్లో మిక్స్ చేసిన కలర్ కలర్ ఇది. ఇది అందుకే తేజస్విని పట్టు చీరలు పెట్టిన కారణం అదే. ఈ చీర చూడండి ఎంత తేజోమయంగా వెలుగుతుందో. అందుకోసమని ఈ పేరు దానికి తేజస్విని అని పెట్టుకున్నారు వాళ్ళు ఆ మగ్గాలకి. చాలా గ్రాండ్గా ఉంటాయి కలర్స్, లేటెస్ట్గా ఉండే కొత్త కొత్త కలర్స్. మీకు ఇలాంటి పట్టు చీరలో ఈ రంగు దొరకదు, మీ దగ్గర ఉండదు. అలా డిజైనర్గా వచ్చి స్పెషల్గా ఉండేది. పైన బోర్డర్ ఉండదు ఈ చీరకి, కింద బోర్డర్ కూడాను మంచిగా ఇలా డిఫరెంట్గా వస్తుంది, ఈ స్టైల్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి స్నఫ్ కలర్ ప్లెయిన్ వస్తుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. ఏ చీరకి ఆ చీర అద్భుతంగా ఉంది అనిపించేటంత అందంగా ఉంటాయి. ప్రతి చీర హుందాగా అనిపిస్తారు. రాయల్టీ ఎంత హుందా ఉంటుందంటే మీ ముగ్ధ మనోహర సౌందర్య రూపానికి, అతివల అందానికి మెచ్చేది.
లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే మగువ మనసు దోచుకునే లేటెస్ట్గా కలర్స్ మేళవించి తయారు చేసిన చీరలు. పట్టు చీరలో ఇంత లైట్ వెయిట్లో మంగళగిరిలో మనం తయారు చేసుకుంటున్నాం. ఇవి మన సొంతం, మనం షాపులకు సప్లై చేస్తాం కాబట్టి ఇంత మోడల్స్ వస్తాయి, ఇంత కలర్ కాంబినేషన్స్ ఇంత గ్రాండ్గా ఉంటాయి. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడాను మనం సొంతంగా తయారు చేసుకునేవి. ఎన్నిసార్లు చెప్తారండి సొంతం సొంతం అనుకుంటున్నారు కదా, మా చీర ప్రతిదీ మేము తయారు చేసుకుని సొంతం అని చెప్పుకోవద్దమ్మా. కలర్స్ చూడండి ఎంత గ్రాండ్గా ఉంటాయో, వేరే చోట దొరకదు. Chillapalli handlooms మంగళగిరిలోకి వచ్చారంటే ఇలా ఉండే డిజైనర్ శారీస్ దొరుకుతాయి. స్పెషల్గా ఉంటాయి చీరలన్నీ, చాలా గ్రాండ్గా ఉంటాయి. మోడల్స్ కలర్స్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా అంటే వేరే వాళ్ళు అడుగుతారు, మీరు చీర ఎక్కడ చీర ఏం చీర ఇది అని అడుగు కూడా అడుగుతారు. చీర బాగుంది అని చెప్పడం కాదు, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, ఏం చీర అది అని చెప్పి అడుగుతారు. అంత గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలర్స్ తయారు చేస్తుంటాం. మన మోహనధరణి పట్టు తేజస్విని పట్టులో ఇంతగా చేస్తామంటే వేరే వాళ్ళకు ఉండకూడదు, అలాంటి తయారు చేస్తాం. ఇది వితౌట్ బోర్డర్, దీనికి జరీ బోర్డర్ ఏం రాదు, మొత్తం కొంగు కాంట్రాస్ట్ వచ్చి అదే సేమ్ కలర్ది పళ్ళు బ్లౌజ్తో వస్తుంది. కలర్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో, బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఏ చీరకు ఆ చీర చిన్నవాళ్ళు కట్టుకోండి, చీర ఎంత బాగుంటుందో. పెద్దమ్మ గారికి కట్టించండి, అత్తయ్య గారికి ఇవ్వండి, గిఫ్ట్ తెప్పించండి చీర, రాయల్టీగా ఉంటారు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఈ చీర ధరలు పన్నెండు వేలు పదమూడు వేల రూపాయల దగ్గర నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు ఉన్నాయి. ఫుల్ జకార్డ్ డిజైనర్ శారీ, ఇంత డిజైన్ ఇంత ఇదిగా ఉండి ఇంత గ్రాండ్గా అనిపిస్తుంది బ్రైడల్ కలెక్షన్ లాగా. ఈ చీర ధర చాలా తక్కువ ఉంటుంది, ఫోర్టీన్ థౌజండ్ రూపీస్, పద్నాలుగు వేల రూపాయలు ఈ చీర ధర. ఇలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్స్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ చీరలన్నీ లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా కలర్స్ ఇవ్వాలి. మనమే సొంతంగా డైయింగ్ చేస్తాం కాబట్టి బోర్డర్స్ చూడండి ఎంత గ్రాండ్గా వస్తాయో. కంచి బోర్డర్స్ లాగా తయారు చేయించాం ఓల్డ్ స్టైల్లో, ఇప్పుడు తరానికి తెలియని రంగులు తయారు చేయించి వేస్తున్నాం. అంత గ్రాండ్గా ఉంటాయి కలర్స్. లైట్ వెయిట్ వస్తుంది. మంగళగిరిలో తయారు చేస్తున్నాం కాబట్టి బరువు తక్కువ వస్తుంది. మనం ఎట్లా పట్టు కాటన్ మిక్స్ యార్న్ తయారు చేస్తుంటాం కదా చీరలు, అలా తయారు చేసే చీరలతో పాటుగానే ఆ మగ్గాలకి ప్యూర్ పట్టు పట్టు పెట్టాం. ఇంత సూపర్ శారీస్ ఉంటాయి చూడండి, దొరకదు ఇలాంటి చీర మీకు వేరే చోట. గోల్డ్ బుట్ట, లేటెస్ట్ కలర్స్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి.
రాయల్గా ఉంటే శారీస్ హ్యాండ్లూమ్స్లో ప్యూర్ పట్టు చీరల్లో లైట్ వెయిట్గా ఉండే చీరలు, తేజస్విని పట్టు ఎంత గ్రాండ్గా ఉంటాయో చూడండి. ఏ చీరకు ఆ చీర ఏది వదిలిపెట్టాలనిపించదు. బా ఫంక్షన్స్ ఏం లేవండి, ఈ చీరలు ఇన్ని చూపించారు అనుకుంటారు గమో. ఏం పర్లేదు తీసుకోండి, మళ్ళీ వస్తూ ఉంటాయి. ఎప్పటికో ఫంక్షన్స్ ఏమైంది ఫుల్గా వస్తాయి, చీరలకు ఎక్కువ కావాల్సి వస్తుంది. అంత గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉన్నాయి, లేటెస్ట్గా ఉండే కలర్స్, కొత్త కొత్త కాంబినేషన్స్తో తయారు చేస్తున్న తేజస్విని పట్టు చీరలు Challapalli handlooms మంగళగిరిలో. ప్యూర్ ఉంటుందండి, ఇక్కడ క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తారు, ప్యూరిటీ ఉంటుంది, ఒరిజినల్ హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి. తక్కువ చీరలు, ఇమిటేషన్ చీరలు లాంటివి అట్లాంటివి అడగొద్దు, మా దగ్గర ఉండవు. ఏదో పదిహేను వందలు రెండు వేల రూపాయల చీరలు, మూడు వేల రూపాయల చీరలు అడుగుతున్నారు ఈ మధ్య, మరీ దారుణమైంది. కింద షాప్కి వచ్చిన తర్వాత చిత్ర చిత్రమైన కస్టమర్స్ వస్తున్నారు మాకు. స్పెషల్గా ఉండే చీరలు మన దగ్గర మూడున్నర వేలు నాలుగు వేల రూపాయలు ఉంటే ఆ చీర మాకు పదిహేను వందలకే వచ్చింది, రెండు వేలకే వచ్చింది అన్నారు. మొన్న ఒక కస్టమర్ అయితే చాలా చిత్రంగా మాట్లాడారు. ఇదే సేమ్ శారీ నేను తీసుకొచ్చి చూపించినా అని అడిగారు. రెండు వేల రూపాయలు చెప్తుంది, మన దగ్గర నాలుగు వేల ఐదు వందలు. ఆ చీరల గురించి ఎందుకులే కానీ ఈ చీరలు మాట్లాడుకుందాం. థర్టీన్ థౌజండ్ రూపీస్, పదమూడు వేల రూపాయలు. ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఒరిజినల్ పట్టు, పట్టు పురుగు దారంతో చేసిన చీర ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. లేటెస్ట్గా ఉంటుంది, బ్యూటిఫుల్ కాంబినేషన్స్, కలర్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్రాడ్ బుటాస్, పెద్ద బుట్టా వస్తుంది వితౌట్ బార్డర్లో. రాయల్ ఉండే కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. బెనారస్ శారీ ఎందుకు పనికిరాదండి దీని ముందు, అది చాలా బరువు ఉంటుంది. ఇది మనం హ్యాండ్లూమ్ శారీ, మన మంగళగిరిలో తయారు చేసుకున్న పట్టు బై పట్టు చీర. లేటెస్ట్గా ఉంటాయి కలర్స్ కాంబినేషన్స్, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ చీర ధర సేమ్ ఫోర్టీన్ థౌజండ్ రూపీస్లో. తేజస్విని పట్టు చీర ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. కలర్స్ గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఇంత ఏ చీరకు ఆ చీర అసలు ఏది వదలాలనిపించలేకుండా ఉందండి, అంత బాగా మంచిగా కలర్స్ కాంబినేషన్స్ చేశారు. Designer saris, jacquard sari, dollar బుటాస్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. లైట్ వెయిట్ వస్తుంది చీర, ఫుల్ జకార్డ్లో. పళ్ళు బ్లౌజ్ కలర్స్ అన్నీ కూడా కాంట్రాస్టు. బ్లౌజులకి ప్లెయిన్ బ్లౌజులే వస్తాయి, ప్రతిదీ కూడా ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. మీరు వర్క్ చేయించుకోవచ్చు, రూబీ క్లాత్ లైనింగ్ వేసుకుని మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ఏదైనా సరే మీరు లైనింగ్ చేసుకోవచ్చు. ఇంత గ్రాండ్గా ఉండే కలర్స్ చూడండి. ఇది చూడండి చీర ఎంత రాయల్గా ఉంటుందో చూడండి. బ్యూటిఫుల్గా ఉండే కలర్స్, స్పెషల్గా ఉంటుందండి చీర. తెప్పించుకోండి, చీర ఉండదు, అయిపోతుంది. సిక్స్టీన్ థౌజండ్, పదహారు వేల రూపాయలు ఈ చీర ధర.
బోర్డర్ చూడండి దీనికి ఎంత గ్రాండ్గా చేశారో. ఫుల్ జకార్డ్ వస్తుంది, కంప్లీట్ గోల్డ్ జరీలో. కలర్ కాంబినేషన్ చూడండి, సపోటా కలర్ శారీకి క్రిమ్షన్ కలర్ది పళ్ళు బ్లౌజ్. చాలా బార్డర్ కలర్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. చిన్నపిల్లలకి చీర కట్టించండి, హ్యాండ్లూమ్ శారీ వెంటనే పెళ్ళైపోతుంది బంగారు తల్లికి, రాకుమారుడు వచ్చేస్తాడు. అంత మంచిగా ఉంటాయి, లేటెస్ట్గా ఉండే వెరైటీస్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అన్ని చీరలు ఓపెన్ చేసి చూపించాలి అనిపిస్తుందండి. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. రాయల్ శారీ హుందాగా ఉంటుంది, వేరే చోట ఎక్కడా దొరకదు. ఇది పైన బోర్డర్ రాదు, దీనికి కింద బోర్డర్ ఇట్లా వస్తుంది. Chillapalli handlooms మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసుకున్న పట్టుపురుగు దారంతో చేసిన పట్టు బై పట్టు శారీ, తేజస్విని పట్టు చీరలు. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ హ్యాండ్లూమ్స్లో ఇంతగా తయారు చేస్తూ ఉంటాం. మనం సొంతంగా తయారు చేసుకున్న చీరలు కాబట్టి వేరే చోట దొరకవు అని చెప్పేది అందుకోసమే. కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ చీర ధర పదహారు వేల రూపాయలు. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. రాయల్గా ఉండే కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్. వేరే చోట ఇలాంటి రంగులు తయారు చేయరు. మామూలుగా షాపులకు తయారు చేసుకుంటారు కదా వాళ్ళు, అలా మగ్గాలకు పెడుతూ ఉంటారు. మనం ఏంటంటే మనం షాపులకు సప్లై చేయాలి, గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉండాలని చెప్పి మనం సొంతంగా డైయింగ్ చేసుకున్న చీరలు ఇవి. స్పెషల్గా ఉంటుంది. డాలర్ బుటా వితౌట్ బోర్డర్ థర్టీన్ థౌజండ్. బ్యూటిఫుల్గా ఉండే జకార్డ్ శారీస్ పదహారు వేల రూపాయల్లో. లేటెస్ట్గా కలర్ కాంబినేషన్స్ చూడండి. గ్రీన్ కలర్కి బోర్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బోర్డరు. అలాగా నెమలి బొమ్మలు కంచి బోర్డర్లా కాకుండా మనం తయారు చేసిన చీర దొరకదు ఇలాంటి చీర వేరే చోట ఎక్కడ. అన్ని చీరలు అంతే, ఇవి మనం సొంతంగా తయారు చేసుకున్న చీరలు కాబట్టి అందుకని అన్నిసార్లు చెప్తున్నా దొరకదు వేరే చోట, ఉండదు వేరే చోట అని చెప్పేది కారణం అదే. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్. షాప్కి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు, మనం హోల్సేల్ షాపు, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఆన్లైన్ అమ్మలకి ఎవరికి చెప్పవసరం లేదు, చక్కగా మంచిగా తీసుకుంటున్నారు. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్స్, కొత్త కొత్తగా డిజైన్స్ చేస్తారు. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్లో తేజస్విని పట్టు చీర, ఇంత క్లాసిక్ కలర్ చూడండి, బ్యూటిఫుల్గా ఉండే కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఒకసారి ఫోటో పెట్టమ్మా శారీ
లైట్ శారీస్, చీర లైట్గా ఉంటుంది, బరువు లైట్గా ఉంటుంది, కాంబినేషను బాగుంటుంది. ఇంత గ్రాండ్గా వస్తే కాంబినేషన్స్ వస్తాయి. Chillapalli handlooms మంగళగిరిలో స్పెషల్గా ఉండే models, colours, combinations, beautiful saris. లేటెస్ట్గా మోహనధరణి పట్టు, తేజస్విని పట్టు చీరల్లో చాలా గ్రాండ్గా ఉండే models, colours, latest varieties, pure పట్టు, ఒరిజినల్ పట్టు చీరలు, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో తయారు చేసిన పట్టు బై పట్టు చీరలు, తేజస్విని పట్టు, మోహనధరణి పట్టు చీరలు, Chillapalli handlooms మంగళగిరిలో.
mangalagiri pattu sarees పదిహేను వేలు పద్దెనిమిది వేల వరకు ఉంటుంది.